నమస్కారం. విశాఖపట్నం పాత్రికేయులను తలుచుకుంటే మళ్ళీ మా ఆత్మీయులు కలుసుకున్నట్టు ఉంటుంది. నిజంగా చెప్తున్నాను. మిగతా రాష్ట్రంలో 23 జిల్లా 26 జిల్లాల్లో మీటింగ్ పెడతాను. వాళ్ళు ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు. ఇక్కడ కానీ సత్యమండి అది. పెద్దలు సాధన సమితి జిల్లా బాధ్యులు పైడిరాజు గారు, శాస్త్రి గారు, ఉపాధ్యక్షులు అప్పలనాయుడు గారు, ప్రధాన కార్యదర్శి ఏడి లక్ష్మణ్ గారు, అలాగే జగ్గునాయుడు గారు, శ్రీ రమేష్ గారు, సురేష్ బాబు గారు అందరూ ఉన్నారు. వారందరికీ కూడా వారందరూ చెప్పేది ఒకటే, దయచేసి యువతరం గుర్తుంచుకోండి. మళ్ళీ కళ్ళబొల్లి కబుర్లతో కొంతమంది వస్తా ఉన్నారు. దయచేసి అలాంటి మాటలు నమ్మొద్దండి. ఢిల్లీలో నేను ఒకటే బాధతో చెప్తున్నాను, ఢిల్లీలో వెళ్ళి 4 రోజులు ఉన్న తర్వాత మేము వందలాది మంది ధర్నాలు చేశాం. అంతేకాకుండా గవర్నర్ గారు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు ఆ రోజు సాయంత్రం 6 గంటలకి. ప్రజలందరూ ఆలోచించాలి. అపాయింట్మెంట్ ఇస్తే అక్కడ అందులో పెద్దలు ఉన్నారు, అందరూ అనేక మంది ఉన్నారు. చలి చాలా భయంకరంగా ఉంది, 8 డిగ్రీలు 9 డిగ్రీలు చూస్తున్నారు మీరు. వెళితే మమ్మల్ని అందరినీ ముఖ్యమైన నాయకులు, సిపిఐ రాష్ట్ర నాయకులు కార్యదర్శి రామకృష్ణ గారు, సిపిఎం శ్రీనివాసరావు గారు కార్యదర్శి, అలాగే లక్ష్మీనారాయణ గారు మమ్మల్ని లోపల పిలిచి దాదాపు 2-3 గంటలు అయిపోయిన తర్వాత ఇప్పుడు వద్దు, రేపు పొద్దున్న పిస్తాం అపాయింట్మెంట్ అని చెప్పారు. మేము రాష్ట్ర సమస్య గురించి వచ్చాము ఇక్కడికి అని చెప్పి అక్కడే బైఠాయించడం జరిగింది. అర్ధరాత్రి సరే ఇక్కడే కలుస్తామని చెప్పి బైఠాయిస్తే మరి ఎందుకని కేంద్రం నుంచి ఏ ఆదేశాలు వచ్చాయో తెలియదు. అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత అర్ధరాత్రి బయట అక్కడ 30 మంది 40 మంది చలిగాళ్ళు, మన విశాఖ స్టీల్ ప్లాంట్ విద్యార్థులు, యువజన సంఘాలు, పెద్దలు, ప్రొఫెసర్స్ అందరూ వెయిట్ చేస్తా ఉన్నారు చలిగాల్లో బయట. ఆఖరికి లేట్ నైట్ అయిన తర్వాత గౌరవ గవర్నర్ గారు పిలిచి సారీ అని చెప్పారు. సరే బయట వస్తున్నారు, లుంగిలో ఉన్నారు కాబట్టి అయినా అపాయింట్మెంట్ ఇచ్చారు, ధన్యవాదాలు చెప్తాను. కానీ వారి దురదృష్టం ఏంటంటే వారికి సరిగ్గా అసలు హోదా దేనికి, హోదాలో చనిపోయారు, ఆత్మత్యాగం చేశారన్న విషయాలు కూడా తెలియదని అర్థమైంది. అలాగే విశాఖ ఉక్కు కోసం మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి మొత్తం యావత్తై ప్రాణ త్యాగాలతో సాధించుకున్న విషయం కూడా వారికి అవగాహన లేకపోవడం దురదృష్టకరం. కొత్తగా వచ్చి ఉండొచ్చు, అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా సావధానంగా నేను చేయగలిగింది కేంద్ర ప్రభుత్వానికి ఇంత యాంగ్విష్ ఉందని చెప్తానన్నారు.
వారికి ధన్యవాదాలు చెప్తున్నారు రాష్ట్ర గవర్నర్ గారికి. అలాగే కేంద్రంలో అక్కడ విశాఖ ఉక్కు కర్మాగారం 8వ తారీఖున జంతర్ మంతర్లో వందలాది మంది ధర్నా చేస్తే ఆంధ్రప్రదేశ్ మీడియాలో ఎంత మొక్క రాలేదండి. బాధతో చెప్తున్నాను, విశాఖ ఉక్కు కర్మాగారం కోసం వందలాది మంది ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచి ఢిల్లీ వెళ్ళి ఆ చలి గాలులు, ఆ రోజు గాలులు కూడా ఉన్నాయి, కూర్చుంటే కనీసం నేను రిక్వెస్ట్ చేసేది ఒక ప్రాంత అస్తిత్వం కోసం, తమ ఆత్మగౌరవం కోసం పోరాడుతున్న వారికి దయచేసి అది ఇవ్వాల్సిందిగా నేను విన్నవిస్తున్నాను. ఏది గుజరాత్ లో పెట్టాను, భూషణాబాద్ కూడా రెడీగా ఉన్నాయి అన్నమాట. ఇవాళ ఎంత బాధగా ఉందంటే మీరు ప్రతిదాన్ని రాజకీయం చేస్తే ఎందుకు నిలదీయలేకపోతున్నారు? 1,50,000 కోట్ల బుల్లెట్ ట్రైన్ వేసుకుంటే నా విశాఖపట్నానికి కనీసం మెట్రో రైలుకు రూపాయి ఇవ్వలేదండి. సిగ్గుపడండి. ఎంపీలు 36 మంది ఉన్నారు. ఎందుకంటే మీరు ఒక్కళ్ళు తప్ప ఎవరు మాట్లాడుతున్నారు? ఎందుకంటే ఎంపీలు నాకు చెప్తున్నాను, రమ్మనండి, ఒకసారి చర్చికి రమ్మండి. లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు నెక్స్ట్ టైం మీరు కనుక మీ మీడియా సమస్య ఎవరు పెట్టినా తెలుగు జాతి బిడ్డలుగా చిర్రావూరి యజ్ఞశ్రీ చింతామణి గారి స్ఫూర్తితో విజయనగరంలో ఉన్న ఆయన పత్రిక ఒరిజినల్ లీడర్ అక్కడ వెళ్ళిన తర్వాత మోతీలాల్ నెహ్రూ గారిని ఎదిరించి ఆ లీడర్ పత్రిక నేను సంపాదకుడిగా జర్నలిస్ట్ గా నా హక్కు ఉందన్నారు. ఎదిరించి ఆఖరిగా పత్రికను చేపట్టి ఈ దేశంలోనే ఉత్తరప్రదేశ్ కి మొదటి విద్యాశాఖ మంత్రిగా నిలబడి ఆద్యమైన సంస్కరణ చేపట్టిన వ్యక్తి మా చింతామణి గారు, ఈ ప్రాంతవాసి. మేము జర్నలిస్టే, అందుకని ఆ స్ఫూర్తితో ప్రశ్నించండి. నెక్స్ట్ టైం మీటింగ్ పెడతారు, ఇక్కడ అందరూ వచ్చేస్తారు, మేము పొడి చేస్తాం, మేము తన్నేస్తాం, ఇవన్నీ వస్తారు. ఏం చేస్తారండి అంటారు. మేమేం చేయలేం కదా అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఏది రాష్ట్రపతి ఎన్నికల్లో ఎందుకని తలకాయ ఉంచేశారు. ఆఖరికి ముర్ము గారు నిజాయితీకి మాట్లాడారు. నా అభ్యర్థిత్వం అనౌన్స్ చేయగానే పరిగెత్తకుండా వచ్చి నేను అడగకుండానే ఇచ్చేసా అన్నారు. ఏంటండి దౌర్భాగ్యం? ఏంటి దౌర్భాగ్యం? అందుకని ఒకటే చెప్తున్నాను, చాలా దుర్మార్గమైన చర్యలు జరుగుతున్నాయి. My humble appeal to all of you, దయచేసి ఉత్తర భారతీయ జనతా పార్టీతో ప్రత్యక్ష పొత్తులో ఉన్న, పరోక్ష పొత్తులో ఉన్న ఆ పార్టీని ఎన్నుకోవద్దు. నీతి నిజాయితీ నిబద్ధత ఉన్న వాళ్ళని ఎన్నుకుని పంపించండి. దమ్ముండి నేను చెప్తున్నాను, 25 ఎంపీలు కాదు 10 మందిని పంపించండి, అసెంబ్లీకి 20 మందిని పంపించండి. ఎందుకు ఆ నాయకులు నిగ్గదీసిరాదు. పార్లమెంట్ ఎలా నడుస్తుందో చూస్తాం, పార్లమెంట్ ఎలా నడుస్తుందో అప్పుడే చూపిస్తాం మేము కాదు ఎవరన్నా సరే, దయచేసి గుర్తుంచుకోమని చెప్తున్నాం. ఆఖరిగా నీటిపారుదల విషయాల్లో మాట్లాడుతున్నారు. చంద్రబాబు రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు. చంద్రబాబు నాయుడు గారు దెబ్బేసారంట, జగన్మోహన్ రెడ్డి గారు కూడా దోసేశారంట తెలంగాణ నీళ్లు. ఏం ఇక్కడ మాట్లాడేవాళ్ళు లేరా మీకు? మళ్ళా చెప్తున్నానండి, తప్పు మాట్లాడుతండి రేవంత్ రెడ్డి గారు. 299 ఇష్యూలు ఆంధ్రప్రదేశ్ అన్యాయమైంది, మాకు ఆంధ్రప్రదేశ్ అన్యాయమైంది అని గమనించమని చెప్పి కోరుతున్నాం. ఖచ్చితంగా ప్రతిసారి కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఫ్యూచర్లో మాత్రం ఏదైతే ఉందో మేము మరిన్ని సమావేశాలు పెడతాం, చైతన్య సమావేశాలు పెడతాం. దయచేసి తెలుగు జాతి అభ్యున్నతికి, ఆంధ్రుల అభ్యున్నతికి సహకరించవలసింది కోరుతున్నాం.
ఆంధ్రుల ఆత్మగౌరవం స్థాయి నుంచి మన రాజకీయాలు కాళ్ళు మొక్కి సాగిలపడి సాష్టాంగ నమస్కారాలు చేసే స్థాయికి చేరుకున్నాం. దీనికి పర్యవసనమే మనకు లభించని ప్రత్యేక హోదా మరియు విభజన హామీ. అందువల్ల సాధించుకొస్తామని మనం అందరం కూడా ఓటు వేసి గెలిపించిన నాయకులు ఈ ప్రత్యేక హోదా అన్నది ముగిసిన అధ్యాయం అన్న ఒక ప్రచారం చేయడంలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. ఈ విధంగా మనం మూడు పార్టీల మీద నమ్మకం పెట్టుకుంటే ఈ మూడు పార్టీలు కూడా మన నమ్మకాన్ని వమ్ము చేశాయి. ఈ పరిస్థితుల్లో మనం ఏం చేయాలన్న ఉద్దేశంతో గత 10 సంవత్సరాల నుంచి ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి వారు చేస్తున్న కృషికి మొట్టమొదటిగా మనం అభినందనలు తెలియజేయాలి. ఇది ఒక ప్రజా ఉద్యమంగా మారాలని మనం అందరం కూడా కోరుకుంటున్నాం. కానీ ఈ మూడు పార్టీలు ఇది ప్రజా ఉద్యమం కాకూడదు అని వాళ్ళ అంచనాల్లో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ 14వ ఆర్థిక సంఘం ఏదైతే ఉందో వాళ్ళు ఏమన్నారంటే, 14వ ఆర్థిక సంఘం వాళ్ళు ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన అవసరం లేదు అని వారు ప్రకటించారని చెప్పి కళ్ళబల్లి మాటలు మనకు చెబుతున్నారు. 14వ ఆర్థిక సంఘం ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా వాళ్ళ రికమెండేషన్లో ఈ విషయం చెప్పలేదు. ఆ విషయాన్ని 15వ ఆర్థిక సంఘం కమిషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఎన్కే సింగ్ గారు ఈ పుస్తకంలో ఆయన రాశారు. రాసింది ఎవరు? ఆషామాషి వ్యక్తి కాదు. 15వ ఫైనాన్స్ కమిషన్ అధ్యక్షులు చైర్మన్ శ్రీ ఎన్కే సింగ్ గారు రాశారు 228వ పేజీలో. ఆయన ఏమన్నారంటే, 14వ ఆర్థిక సంఘం ఎప్పుడూ కూడా ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన అవసరం లేదని వాళ్ళు ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పటికీ కేంద్రం కావాలనుకుంటే ఏదైనా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వచ్చు అని ఆయన రాశారు. కానీ మన రాజకీయ పక్షాలు ఏం చెప్తున్నాయంటే, బీజేపీ వాళ్ళు ఏదైతే చెప్పారో దానికి వంత పాడుతూ ఈ ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అనే ప్రచారం చేయడానికి వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే అసమర్థులు ఎప్పుడూ కూడా వాళ్ళ అసమర్థతని వేరే వాళ్ళ మీదకి నెట్టివేసి ఆ విధంగా ప్రయత్నిస్తారు. సో ఈ విధంగా కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, ఇక్కడ ఇంతకు ముందున్న తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత ఇప్పుడు ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ, వీళ్ళ ఎంపీలు ఎవరూ కూడా ఈ ప్రత్యేక హోదా కోసం పోరాటం చేయలేదు. 4-5 సార్లు అవకాశం వచ్చినా కూడా ఈ అవకాశాన్ని వాళ్ళు దుర్వినియోగం చేసుకున్నారు. మొట్టమొదటిది సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ 2019లో ప్రవేశపెట్టినప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి రాజ్యసభలో మెజారిటీ లేదు.
కానీ ఈ పార్టీలు వారికి సపోర్ట్ చేయడం వల్ల ఆ బిల్లు పాస్ అయింది. ఆ సందర్భంగా వీరు మాకు ప్రత్యేక హోదా ఇస్తే తప్ప, విభజన హామీలు ఇస్తే తప్ప మేము మీకు ఓటు చెయ్యము అని చెప్పింటే అప్పుడే మనకు ప్రత్యేక హోదా వచ్చింది. రెండవ అవకాశం రాష్ట్రపతి ఎన్నికలప్పుడు వచ్చింది మనకి. ద్రౌపది ముర్ము గారు అభ్యర్థిత్వాన్ని ప్రకటించగానే మన రెండు పార్టీలు వాళ్ళు అడగక ముందే చేతులు ఎత్తారు ఇద్దరు కూడా, మేమిద్దరము సపోర్ట్ చేస్తాం. అప్పుడు అడిగిండొచ్చు కదా, మాకు ప్రత్యేక హోదా విభజన హామీలు తీరిస్తే తప్ప మేము మీకు ఓటు వేయము అని చెప్పి అప్పుడు వచ్చేది. తర్వాత ఉపరాష్ట్రపతి ఎన్నిక జరిగింది, అప్పుడు కూడా షరామామూలు అది. ఆ తర్వాత మొన్నటికి మొన్న ఢిల్లీలోని ఆమ్ ఆద్మీ పార్టీ తర్వాత అక్కడున్న లెఫ్టినెంట్ గవర్నర్ కి జరుగుతున్న పోరాటంలో లెఫ్టినెంట్ గవర్నర్ సివిల్ సర్వెంట్స్ ని అపాయింట్ చేయలేరు అని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లు ప్రవేశపెట్టింది. ఆ బిల్లును వ్యతిరేకించినప్పుడు కూడా మనకు ప్రత్యేక హోదా వచ్చేది, కానీ వ్యతిరేకించలేదు మన వాళ్ళు, మళ్ళా దానికి ఓటు వేశారు. ఈ విధంగా 4 సార్లు మనకు అద్భుతమైన అవకాశం దొరికింది. కానీ మన పార్టీలు ఏవి కూడా ఆ అవకాశాన్ని వినియోగించకుండా కేంద్ర ప్రభుత్వం చెప్పే మాటలే మళ్ళా మనకు చిలక పలుకుల్లాగా చెబుతూ ఈ ప్రత్యేక హోదా అన్నది ముగిసిన అధ్యాయం అన్న దిశగా వాళ్ళు తీసుకొచ్చే ప్రయత్నాలను మనం తిప్పికొట్టాలన్న ఉద్దేశంతో మొన్న ఢిల్లీలో మీటింగులు జరిగాయి. వాటి గురించి అధ్యక్షులు చలసాని శ్రీనివాస్ గారు చెబుతారు. ఆ తర్వాత ఏ విధంగా కార్యప్రణాళిక ఉంటుంది. మొన్నటికి మొన్న జరిగిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో కూడా మన ఎంపీలందరూ మిగతా వాళ్ళ మద్దతు సేకరించి బడ్జెట్ ప్రవేశపెట్టకుండానే ప్రయత్నం చేసినా కూడా మళ్ళా మనకు ప్రత్యేక హోదా వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఏమి చెబుతోంది? 14వ ఫైనాన్స్ కమిషన్ చూపిస్తోంది బూచిలాగా. కానీ 14వ కమిషన్ ఎక్కడా కూడా చెప్పలేనది 15వ ఫైనాన్స్ కమిషన్ చైర్మనే చెప్పారు. మళ్ళా పాండిచ్చేరిలో జరిగిన ఎన్నికలకు వెళ్ళినప్పుడు కేంద్ర ఆర్థిక మంత్రి గారు ఏం చెప్పారు ప్రచారంలో? భారతీయ జనతా పార్టీని కనుక మీరు ఎన్నిక చేసుకుంటే మీకు 2 లక్షల ఉద్యోగాలు పాండిచ్చేరి కేంద్ర పాలిత ప్రాంతానికి ప్రత్యేక హోదా ఇస్తామని వారు చెప్పారు. మరి 14వ ఫైనాన్స్ కమిషన్ ఇవ్వద్దని చెబితే మీరు ఎలా చెప్పారు ఇక్కడ? మరి దానికి సమాధానం ఇవ్వండి. అందువల్ల మేము మీడియానంతా కోరుతున్నది ఏంటంటే, మన రాష్ట్రానికి చెందిన ప్రధాన పార్టీల యొక్క ప్రధానమైన వ్యక్తులని ఒకసారి స్టేజ్ మీదకి పిలవండి, వాళ్ళని ప్రజలకు చెప్పమనండి. ప్రత్యేక హోదా తీసుకురావడానికి వాళ్ళు ఏం ప్రయత్నం చేశారో అన్నది ముందుకు తీసుకురమ్మనండి. విభజన హామీల సాధనకి ఏం చేశారు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ కాకుండా వాళ్ళు ఏ విధమైన అక్కడ వెళ్లి చర్యలు తీసుకున్నారని ధైర్యంగా చెప్పమనండి. మళ్ళా ఎలక్షన్లు వచ్చేసరికి కేంద్రంతో ఎలా పొత్తు పెట్టుకుందామన్నా ఈ దీంట్లోనే వాళ్ళు బిజీగా ఉన్నారు తప్ప రాష్ట్రం ఎటు పోయినా పర్వాలేదు, కానీ మా పార్టీలు ఎన్నికల్లో గెలవాలి అన్నదే ప్రాధాన్యత సంతరించుకుంది. చూడండి మన యువతరం ఏమవుతున్నారు, ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు. మన దగ్గరికి ఫ్యాక్టరీలు రావట్లేదు, కర్మాగారాలు రావట్లేదు, ఇండస్ట్రీస్ రావట్లేదు. అదే ఉత్తరాఖండ్ కానీ హిమాచల్ ప్రదేశ్ లో కానీ ఈ ప్రత్యేక హోదా వల్ల బ్రహ్మాండంగా అక్కడ ఫ్యాక్టరీలు డెవలప్ అయ్యాయి. ఆ తర్వాత అక్కడ ఉపాధి కూడా దొరికింది. అందువల్ల మీడియా ద్వారా మేము రాష్ట్ర ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఈ విధంగా వీళ్ళు చెబుతున్న ఈ ప్రత్యేక హోదా అన్నది ముగిసిన అధ్యాయం అని మిమ్మల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చేసే ప్రచారానికి మీరు నమ్మకండి. వాళ్ళు మీ దగ్గరికి ఓటు అడగడానికి వచ్చినప్పుడు ధైర్యంగా అడగండి, ప్రత్యేక హోదా తీసుకురావడానికి మీరేం చేశారు? యువతరం ధైర్యంగా ప్రశ్నించండి. మీ యొక్క అసమర్థత వల్ల మేమందరం కూడా ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులుగా మిగిలిపోతుంటే మీరు మాకు నిరుద్యోగ భృతి ఇస్తామని ఎలక్షన్ ప్రామిసెస్ లో చెబుతున్నారు. సిగ్గుండాలి మీకు అని చెప్పి యువతరం అంతా కూడా ఈ పార్టీలను ప్రశ్నించాలి. కాబట్టి ఆ విధంగా ప్రశ్నించుకుంటూ దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా మార్చి ప్రత్యేక హోదా ఖచ్చితంగా తీసుకువద్దామని చెప్పి మనమంతా నిర్ణయించుకున్న రోజున తమిళనాడులో జరిగిన జల్లికట్టు పోరాటం గాని, మూడు వ్యవసాయదారుల చట్టాలు ఏ విధంగా కేంద్రం వెనక్కి తీసుకోవాల్సి వచ్చిందో ఆ విధమైన ఉద్యమ స్ఫూర్తితో గనక మనం ముందుకు వెళ్ళగలిగితే ప్రత్యేక హోదా, విభజన హామీలు ఖచ్చితంగా మనం సాధించుకోగలమని మా సాధన సమితి యొక్క ప్రగాఢమైన విశ్వాసం. ఆ విశ్వాసంతో ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తూ ప్రజల్లోకి వెళ్తామని తెలియజేయడానికి ఈ రోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల మీ అందరికీ నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, దీన్ని వివరంగా ప్రజలకు తెలియజేయండి. ఈ పార్టీలు ఏ విధంగా వాళ్ళ స్వప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను పక్కన పెట్టారో అదన్నీ కనుక మీరు చెప్పగలిగితే, మనమంతా కలిసి పోరాడగలిగితే ప్రత్యేక హోదా మరియు విభజన హామీలు మనం సాధించుకుంటామన్న విశ్వాసంతో మనమంతా కలిసి ముందుకు వెళదామని మీకు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. జై భారత్.
సపోర్ట్ చేసినటువంటి ఇతర పార్టీని ఖచ్చితంగా ఓడించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you very much.
City బస్సులు కానీ ఆటోలు కానీ ఏమీ లేవు. ఆ మహానుభావుడు విశాఖపట్నం వస్తున్నాడంటే విశాఖ ప్రజలకి ఎవరికి బస్సు సౌకర్యాలు ఉండవు, ఆటో సౌకర్యాలు ఉండవు. అంతటి మహానుభావుడు వల్ల నేను ఆలస్యమయ్యాను, మీరు అందరూ క్షమించాలి. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన హామీలు పోరాట సాధన సమితి నాయకులు అధ్యక్షులు చలసాని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మన జై భారత్ జాతీయ పార్టీ అధ్యక్షులు సాధన సమితి కన్వీనర్ వివి లక్ష్మీనారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి మా మిత్రులందరూ రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. అన్ని విషయాలు లక్ష్మీనారాయణ గారు, శ్రీనివాసరావు గారు చెప్పారు. శ్రీనివాసరావు గారు, లక్ష్మీనారాయణ గారు ఆవేదన చాలా చెప్పారు. కానీ వీళ్ళ ఆవేదన మన ముగ్గురికి పట్టదు. ముఖ్యమంత్రి గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం, ప్రత్యేక ప్యాకేజీ తీసుకుంటాం అన్ని రోజునే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు కలిసి పెద్దలందరితో మాట్లాడి సాధన సమితి ఏర్పాటు చేసి గడిచిన 9 సంవత్సరాలుగా యుద్ధం చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వంతో.
6 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు అన్యాయం అవుతున్నారు. ఇది మీ బాబు సొత్తు కాదు, మీ తాతలు సంపాదించిన ఆస్తి కాదు. స్వయంగా భారత పార్లమెంట్ లో ప్రకటన చేసింది. ఇది హక్కు, ఇచ్చి తీరాలని అంటే ఎవరూ మాట్లాడలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఆయన కేసులు 17 ఇయర్ రెడీగా ఉంది, తీర్పు చెప్పకుండా అది ఎక్కడ ఇబ్బంది పెడతారని ఆయన భయపడి ఆయన పగలు వెళ్ళిపోతున్నాడు. ముఖ్యమంత్రి గారు ఏమో రాత్రులు వెళ్తున్నారు. 16 నెలలు జైల్లో ఉండి వచ్చాను, బెయిల్ మీద ఉన్నాను, మళ్ళీ నాకేం బతుకొస్తుందో, ప్రధానమంత్రి గారి దగ్గర చెడ్డ అయితే, భారతీయ జనతా పార్టీతోని కేంద్ర ప్రభుత్వంతో చెడ్డ అయితే ఏమవుతాననే భయం ఆయనకుంది. ఇక పవన్ కళ్యాణ్ గారు అయితే నేను సాధించేస్తాను ఓ అంటున్నాడు ఆయన. ఎవరు వద్దన్నారు? ప్రధానమంత్రి గారికి ఒక మాట చెప్పి విభజన హామీలు అమలు చేస్తాం, విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం అని రెండు ముక్కలు చెప్పించలేరా? మీకు ఆ ధైర్యం లేదా? మీరు ఎంతసేపు దమ్ము ధైర్యం గురించి మాట్లాడతారు, మీకు ఆ ధైర్యం లేదా అని విశాఖపట్నం నుండి సిపిఐ తరఫున, సాధన సమితి తరఫున మేము అడుగుతున్నాం. ఇది చాలా దుర్మార్గం. ఆంధ్రప్రదేశ్ ఏమవుతున్నారు అక్కర్లేదు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళ స్వప్రయోజనాలు మాత్రమే. ఈ స్వప్రయోజనాల వల్లే వాళ్ళతో కలవబోతున్నారు. విద్యులైన ఓటర్లు అందరూ ఆలోచన చేయండి. ఆంధ్రప్రదేశ్ రాయితీలతో కూడిన ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీలు అమలైతే మన పెద్దలు చెప్పిన అన్ని సౌకర్యాలు మన పిల్లలకి, భావితరాలకి భవిష్యత్తు ఉంటుంది. విశాఖపట్నంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూములు దోచుకోవడానికి అయితే ముఖ్యమంత్రి గారికి, ప్రతిపక్ష నాయకులకి అందరికీ ఉందా టైము? దీన్ని అడగడానికి లేదా? మేమేం పిల్లిలాగా వెళ్తున్నాం, పులిలాగా వెళ్ళొస్తాం, అక్కడ సాల్వా కప్పొచ్చేస్తాం అని చెప్తున్నారు. అందుకనే రానున్న ఎన్నికల్లో ఆలోచన చేయవలసిందిగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తూ, ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీలు అమలయ్యే వరకు సాధన సమితి తరఫున సిపిఐ, సిపిఎం మా పార్టీలు ఖచ్చితంగా పోరాటాల్లో ఉంటాం. ఆలోచించవలసిందిగా మాత్రమే విజ్ఞులైన ప్రజలు, ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. నమస్కారం.